లేడీస్ అండ్ జెంటిల్ జెంటిల్మెన్స్, అయ్యా కొద్దిసేపు మాట్లాడకుండా ఉన్నట్లయితే మనము ఈ ఆరాధనను జరిగించుకుందాము. దయచేసి మాట్లాడకుండా ప్రారంభ ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, నీకే స్తోత్రములు ప్రభువా. మరి సాయంకాలంన నీవు ఏర్పరిచిన రీతిగా ప్రభువా, మరి దీని కుటుంబములో మరి వారసుడుగా ఇచ్చినటువంటి చిన్న బిడ్డ ప్రసాద్ యొక్క మొదటి పుట్టినరోజును జరుపుకుంటూ ఉండగా ప్రభా, ఈ ప్రార్థనా కూటములంతట్లో ప్రభా నీవే మా మధ్య ఉండి మమ్మల్ని నడిపించమని, నీ యొక్క దీవెనలతో మమ్మల్ని ఆశీర్వదించమని, ఈ ప్రార్థనా కూటమి అంతటినీ కూడా ప్రభా నీకు మహిమకరంగాను మాకు ఆశీర్వాదకరంగాను జరిగించుకోమని మా ప్రభు రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రారంభ కీర్తనగా ఆంధ్ర క్రైస్తవ కీర్తన నుండి దేవుని స్తుతించుడి అనే పాటను పాడుకుందాం. దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధి చేయు, ఆయన బలమును ప్రసిద్ధి చేయు, ఆకాశ విశాలమందు, ఆకాశ విశాలమందు ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన పరాక్రమ కార్యమున్ బట్టి, ఆయన పరాక్రమ కార్యమున్ బట్టి, ఆయన ప్రభావమును, ఆయన ప్రభావమును ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. బూరధ్వనితో ఆయన స్తుతించుడి, బూరధ్వనితో ఆయన స్తుతించుడి, స్వరమండలముతో ఆ స్వరమండలములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతి. పుట్టినరోజులు అనేవి మంచి జ్ఞాపకాలు. ఎందుకంటే ఇవి దేవుడు మన ఎడల మన కొరకు ఏర్పరిచిన అటువంటి ఉద్దేశాలను, సంగతులను మరి ఈ పుట్టినరోజులు అనేటివి ఎల్లప్పుడూ మనల్ని జ్ఞాపకము చేసుకోవడానికి ఇచ్చినటువంటి రోజులుగా చెప్పబడుతూ ఉన్నాయి. ఎందుకంటే ఈ బర్త్డేలలో మనము ఎన్నో సంగతులను మనము తెలుసుకుంటాం అన్నమాట. సో మెనీ థింగ్స్ అనేటివి మనకు ఈ బర్త్డే లైఫ్లో అంతా కూడా ఇవ్వడము జరుగుతుంది. ఏంటి అవి అని చూస్తే మొదటి, it is a special day for every one. It is a special day for every one. ఎందుకంటే ఇది మనకే కాదు, ప్రతి ఒక్కరికి కూడా ఈ లోకములేకి చేరడానికి దేవుడు నిర్దేశించిన సమయము ప్రకారము, దేవుడు మనల్ని ప్రత్యేకించిన సమయము ప్రకారము మన జీవితాలలో ఏవైతే ఉద్దేశించబడ్డాయో వాటినన్నిటినీ జరిగించబడడానికి ఈ లోకములేకి ఇవ్వ ఇచ్చినటువంటి ఒక ప్రత్యేకమైన రోజుగా చెప్పబడుతూ ఉన్నది. అందుకే కీర్తన గ్రంథము వన్ నూరవ కీర్తన మూడవ వచనంలో చూసినట్లయితే, యెహోవాయే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము అనే మాటను చూస్తూ, ఆయన పుట్టించకపోతే ఈ లోకంలో మనకు ఎటువంటి రోజు అనేది ఉండదు, ఎటువంటి సందర్భం ఉండదు, ఎటువంటి విధానము అనేది ఈ లైఫ్ జీవితం అనేది ఏది ఉండదు. అందుకే ఈ పుట్టినరోజు it is a special day for every one in every life, every one లైఫ్గా చెప్పబడుతూ ఉన్నది. ఇంకా రెండోది చూసినట్లయితే పర్పస్, ఉద్దేశం, దేని కొరకు ఈ లోకంలోకి మనల్ని ఆయన పంపించాడు అనేది ఇక్కడ మనము తెలుసుకోవాలి. There is a purpose. ప్రతి ఒక్క దానికి ఒక కారణం అనేది ఉంటుంది. ఈ లోకంలో మనం చేయవలసిన పనులు ఏంటి, ఏ విధంగా మనము ఆయన చెప్పిన రీతిగా నడుచుకోవాలి అనేది మనము తెలుసుకోవాలి.
బాప్తిసమిచ్చి యోహాను యొక్క జీవితము ఈ లోకానికి రావడానికి ముందే నిర్దేశించబడింది. దేని కొరకు ఆయన ఈ లోకంలోకి జన్మించాలి, దేనిని నెరవేర్చడానికి అతను ఈ లోకంలోకి తేబడ్డాడు అనేది తెలుసుకుంటే, క్రీస్తు రాకమునుపు ఆయనకు మార్గము సుగమము చేయడానికి బాప్తిజము యోహాను యొక్క జననము ఈ లోకములో ప్రాముఖ్యమైనదిగా చెప్పబడింది. అటువంటి ఉద్దేశములోనే దేవుడు మనల్ని కూడా ఈ లోకములో దేనికో ఒక పనికి, అది ఏ పని అనేది మనము తెలుసుకోవాలి. మనము తెలుసుకున్నప్పుడే ఆ పనిని నెరవేర్చడానికి మనము ముందుకు ఉంటాం. స్పెషల్ పర్పస్ ఈ లోకములోకి మనం వచ్చేది ఏంటనేది మనము తెలుసుకోవాలి. ఆ పర్పస్ తెలుసుకొని మనము ఈ లోకములో దేవుని ద్వారా జన్మించిన దానికి సార్థకత మనము జరిగించుకోవాలి. ఇక మూడోది చూసినట్లయితే ఎక్స్పెక్టేషన్స్, ఆశించదగినవి ఏంటివి అనేది చూడాలి. థాట్స్, డ్రీమ్స్, ఆలోచనలు, కోరికలు, తలంపులు ఏంటి? ఈ ఆలోచనలు అనేటివి, ఈ కోరికలు ఏంటి, ఈ తలంపులు ఏంటివి అనేది కూడా మనము ఆలోచన చేయాలి. ఈ లోకంలో మనము దేని కొరకు ఈ లోకంలోకి దేవుడు నిర్దేశించబడ్డాడు అనే ఆలోచన మనము ఎప్పుడైనా చేసామా? చేసి ఒకవేళ ఆ ఆలోచన మనము గన చేస్తే మన జీవితము ఇంకొక రీతిగా ఉంటుందన్నమాట. మన కోరిక ఏంటి అంటే మన లైఫ్ అంతా కూడా లివింగ్ ఫర్ గాడ్గా ఉండాలి. దేవుని కొరకు, దేవుని పని కొరకు జీవించే విధముగా మన జీవితం ఉండాలి. అదే ఆశించదగినది మన జీవితములో. అటువంటి జీవితంలో జీవిస్తే మనకు దేవుడు ఇచ్చేటువంటి దీవెనలు, ఆశీర్వాదములు, విజయాలు ఎన్నో రెట్లు అధికముగా ఉంటాయి. Life will be protected, provision and promotion will be given in this expectations. ప్రతిదీ కూడా విజయంగా చెప్పబడుతుంది మన జీవితంలో ఈ ఎక్స్పెక్టేషన్స్ కన్నా మనము ఆశించిన రీతిలో ముందుకు సాగితే. ఇక నాలుగోది చూస్తే భద్రత, ప్రొవిజన్. ఫిజికల్గా, మెటీరియల్గా, స్పిరిచువల్గా, భౌతిక జీవితంలో కానీ లేండి, మానసిక జీవితంలో కానీ, ఆధ్యాత్మిక జీవితంలో కానీ లేండి, మనము దేవుని కొరకు ఏ విధంగా జీవిస్తూ ఉన్నాం, ఆ జీవితములో దేవుడు ఇచ్చేటువంటి విజయాలు, భద్రత ఇక్కడ దేవుడు తెలియచేస్తున్నాడు.
ఆధ్యాత్మిక జీవితములో మనకు కలిగేటువంటి విజయాలు. మరి ఒక తల్లిదండ్రులుగా మన బిడ్డల ఎడల ఎటువంటి భద్రత మనము కనపరుస్తామో, దేవుడు కూడా ఈ లోకములోనికి మనల్ని తీసుకువచ్చిన సందర్భము నుండి మనకు భద్రతగా నిలుస్తూ ఉన్నాడు. ప్రతి సందర్భములోనూ మనకు భద్రతని ఇస్తూ సంరక్షిస్తూ ఆయన కాపుదలలో మనల్ని నిలుపుతూ, దేని కొరకంటే ఆయన నిర్దేశించిన పనిలో. మరి ఒక తల్లిదండ్రులుగా మీ కుమారుని పట్ల దేవుని చిత్తం ఎలాగుందో మనకైతే తెలియదు, కానీ తల్లిదండ్రులుగా అడగవలసిన బాధ్యత మీకే. దేవునిని అడగాల, మా బిడ్డ పక్షముగా నీవు ఏమి ఆశిస్తున్నావు, దేని కొరకు మాకు ఆ బిడ్డను అనుగ్రహిస్తున్నావు, ఫలితంగా ఇచ్చావు, ఫలభరిత జీవితంలో మాకు ఆశీర్వాదంగా ఇచ్చినటువంటి ఆ బిడ్డను మేము ఏ రీతిగా నీవు అనుకున్న రీతిగా మేము పెంచుటకు గల సహాయము కావాలని ఒక తల్లిదండ్రులుగా మీరు ఆయనను అడగాలి. అడిగినప్పుడు మీకు కలిగే ఆ సమాధానం నుండి మీరును మీ బిడ్డను పెంచగలిగే శక్తి మీకు ఆయన అనుగ్రహిస్తారు. ఆ భద్రత కూడా మీకు కల్పిస్తారు. ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి ఆపదలు, సాతాను శోధనలను మీకు మీ బిడ్డలకు కలగకుండా ఎల్లప్పుడూ ఆయన సంరక్షణలో మిమ్మల్ని ఉంచుకుంటాడు. తర్వాత గిఫ్ట్స్, ఇవి ప్రాముఖ్యమైనటువంటి. Without gifts that is not a birthday అంటారు. బహుమానము లేనిదే ఆ పుట్టినరోజు పుట్టినరోజు కాదు. కానీ ఇక్కడ దేవుడు అనేకమైనటువంటి విషయాలు గిఫ్ట్ ద్వారా మనకు తెలియచేస్తున్నారు. యాజ్ ఏ తల్లిదండ్రులుగా కానీ బంధుమిత్రులుగా కానీ ఆ చంటి బిడ్డకు అవసరమైనటువంటి ప్రతిదీ కూడా ఈరోజు బహుమానంగా ఆ బిడ్డ పొందుకుంటూ ఉన్నాడు ప్రసాద్. ఇవన్నీ కూడా భౌతికమైనవి, ఈ లోకానికి తగినటువంటి బహుమతులు. ఈరోజు ఉంటాయి, రేపు ఉండవు. కానీ దేవుని నుండి వచ్చేటువంటి బహుమతులు ఏంటంటే విజ్డమ్, కేర్ అండ్ కాంకర్. జ్ఞానము, సంరక్షణ, శ్రద్ధ అనేటివి దేవుని నుండి వచ్చేటువంటి బహుమానం. ఇవి ఎల్లప్పుడూ ఆ బిడ్డతోనే వెన్నంటే తోడుగా ఉంటాయి. దేవుని నుండి ఎల్లప్పుడూ సంరక్షిస్తూ అనుక్షణము, అనుదినము, ప్రతి క్షణము కూడా ఆ బిడ్డ నడిచే ప్రతి అడుగులో కూడా ఈ మూడు యొక్క బహుమతులు తోడుగా వెన్నంటే నడుస్తూ ఉంటాయి.
ఇవన్నీ కూడా, ఈ ఐదు కూడా ప్రతి ఒక్క పుట్టినరోజులో మన పుట్టిన వ్యక్తికి దేవుడు తన చిత్తము ప్రకారము తెలియచేస్తూ ఉన్నాడు. Special day, provision, expectations, gifts, purpose, ఇవి ఐదు కూడా ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో కలిగి ఉండేటువంటి దేవుని దీవెన. ఈ దీవెనలు మనము తెలుసుకుంటే మనము జీవించడమే కాకుండా మన బిడ్డలను ఏ రీతిగా దేవుని చిత్తములో పెంచగలము అనేది తెలుస్తుంది. అందుకే సామెతల గ్రంథము పదమూడో అధ్యాయం ఒకటో వచనంలో దేవుడు తెలియజేస్తాడు, తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడగును అంటూ ఉన్నాడు. తల్లిదండ్రులుగా మన బిడ్డలను ఎంతో ప్రేమిస్తాం. అల్లరి చేసినా సంరక్షించుకుంటాము, కొట్టము, తిట్టము, ప్రేమగా పెంచుకుంటాం. కానీ ఆ ప్రేమ మితిమీరకూడదు. ఆ ప్రేమ మితిమీరకూడదు. తప్పు చేస్తే దండించే విధముగా నీవు ఉండాలి ఒక తండ్రి తండ్రుగా. ఎందుకంటే ఆ దండింపు అనేది నీ బిడ్డ జీవితాన్ని ఆ తప్పు మళ్ళీ చేయకోకుండా సరిదిద్దుతుంది. ఒకవేళ నీవు ఆ తప్పు చేయకో